శ్రీ మాత్రే నమః. క్రోధినామ సంవత్సర ugadi శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా స్వామివారిని కోరుకుంటున్నాను. ugadi గురించి విషయాలను తెలుసుకుందాం. ugadi నుండి vasantha navaratrulu ప్రారంభమై sriramanavami తో ముగుస్తాయి. ugadi నాడు వేప పువ్వు కలిపిన ugadi పచ్చడి సేవించటం అనాదిగా వస్తున్న ఆచారం. ఈ ఆచారం వెనుక ఆరోగ్యం సందేశం దాగి ఉంది. వేపపూత, బెల్లము, చింతపండు, నెయ్యి, మిరియాలు, లవణం కలిపిన షడ్రుచుల మిశ్రమాన్ని ugadi పచ్చడి అంటారు. వేప బెల్లం తినటం వలన శరీరం దృఢంగా ఉంటుంది, సర్వశుభాలు కలిగి అరిష్టాలు నాశనమవుతాయి అంటారు. ఇది నిజమేనా అంటే ugadi నుండి ఎండలు ముదిరి వాతావరణంలో మార్పు వస్తుంది. మానవ శరీరంలో ఉష్ణ సంబంధమైన ఉపద్రవాలు కలుగుతాయి. వీటిని నివారించే ఉద్దేశంతోనే వేసవి రాకముందే ఈ ఉపద్రవాల పాలిట రామబాణం లాంటి వేప బెల్లం స్వీకరించటం. ఈ పచ్చడి సేవించటం వలన కంటి చూపు, జీర్ణశక్తి వృద్ధి చెందుతాయంటారు. షడ్రసాత్కరమైన ఈ పచ్చడిని కష్టసుఖ సమ్మితమైన మానవ జీవితానికి ప్రతీకగా నిర్ణయించారు మన పెద్దలు. ugadi నుండి ఆ సాయంకాలం దేవాలయంలో పంచాంగ శ్రవణం జరుగుతుంది. పంచాంగ శ్రవణం సర్వ పాపహరణం అని ప్రజల నమ్మకం. చైత్రశుద్ధ పాడ్యం నుండి అంటే ugadi నుండి మనకు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. అలాగే ఋతువులలో తొలి ఋతువైన వసంత ఋతువు మొదలవుతుంది. ఈ వసంత ఋతువుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. శిశిరంలో ఆకులు రాల్చి సర్వస్వం కోల్పోయిన ప్రకృతి వసంత ఋతువుతో చిగిర్చి పూల సోయగాలతో కనువిందు చేస్తూ సుగంధాల సేవలతో ప్రకృతి పురుషునకు మకరందాల విందులు అందించే ఈ వసంత ఋతువు అంటే గుణరహితుడైన ఆ పరమాత్మకు కూడా ఇష్టమే. అందుకే ఋతూనా కుసుమాతరహ అని గీతలో చెప్పాడు పరమాత్ముడైన శ్రీకృష్ణుడు. అనంతమైన కాలంలో కేవలం ఏడాదికో రెండు నెలలు ఆయుష్ ఉండే ఈ వసంత ఋతువులకు ఎందుకంత ప్రాధాన్యత? ఈ వసంత ఋతువులోనే దేవదేవుడైన శ్రీ మహావిష్ణువు పరిపూర్ణ మానవుడిగా అవత అవనిపై అవతరించాడు. అది శ్రీరామావతారం. అంతవరకు రాక్షసుల యుద్ధాలతో విసిగి వేసారిన సర్వలోకాలు శ్రీరామజననంతో మంచి రోజులు వచ్చాయని సంతోషించాయి. పుడుతూనే సకల జీవకోటికి ఆనందాన్ని కలిగించినవాడు శ్రీరాముడు. అందుకే సంవత్సరంలో తొలి పండుగ అయిన ugadi నుండి sriramanavami వరకు వసంతరాత్రులు సంబరంగా జరుపుకోవడం ఆచారమైంది. అయితే తొమ్మిది రాత్రులే ఎందుకు జరుపుకోవాలి? పది రాత్రులు ఎందుకు జరుపుకోకూడదు? ఏమిటి లెక్క అనే సందేహం చాలామందికి కలుగుతుంది. నవ అంటే తొమ్మిది అని, కొత్త అని అర్థాలున్నాయి. కొత్త అంటే అంతవరకు రాక్షస బాధతో శోకమయంగా గడిపిన రాత్రులు పోయి ఆనందమయ నవరాత్రులు వచ్చాయి అని అర్థం. ఇక తొమ్మిది రాత్రులు ఎందుకు చేయాలంటే భగవంతుని ఆరాధనలో భక్తి తొమ్మిది రకాలు. శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం. ఇవి నవవిధ భక్తి మార్గాలు. భాగవతోత్తములుగా ప్రసిద్ధిగాంచిన ఎందరో భక్తులు ఈ నవవిధ భక్తి మార్గాలలో ఏదో ఒక మార్గాన్ని ఎంచుకుని పరమాత్ముని సన్నిధికి చేరుకున్నవారే.
నవరాత్రులు తొమ్మిది రోజులు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క భక్తి మార్గాన్ని ఎంచుకొని అలా తొమ్మిది రోజులు తొమ్మిది భక్తి మార్గాలతో భగవంతుణ్ణి సేవించి తరించటానికే ఈ నవరాత్రులను ఏర్పాటు చేశారు మన ఋషులు. సంవత్సర చక్రంలో వసంత శరదృతువులు రెండు ప్రాణులకు రోగకారకమైనవి. కోరలతో భయంకరంగా ఉన్న తన నోరు తెరుచుకొని వికట్టహాసంగా చేస్తూ ప్రాణాలను మృత్యుదేవత కబళించటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అలా మృత్యుముఖంలో పడకుండా తప్పించుకోదలిచిన వారు పరమేశ్వరుని సేవించి ఆమె అనుగ్రహాన్ని పొందాలి. అపమృత్యు వినాశిని అయి సర్వాపద్వినివారిణి విరాజిల్లే ఆ జగన్మాతను ప్రార్థించిన వారు ఆయా ఋతువుల్లో రోగబాధలను మృత్యుభయాన్ని జయించగలుగుతారని, ఇందుకై నవరాత్రుల్లో పరమేశ్వరుని పూజించాలని వ్యాసుడు జనమేజయునకు నవరాత్రి పూజా విధానాన్ని వివరించాడు. సంవత్సరం ఆరంభంలో చైత్రశుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు గల తొమ్మిది రోజులు vasantha navaratrulu అని, అర్ధ సంవత్సరం గడిచాక తర్వాత శరదృతువు ఆరంభంలో ఆశ్వేజ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు గల తొమ్మిది రోజులు శరత్ నవరాత్రులని వ్యవహరించబడతాయి. వసంత నవరాత్రులలో శ్రీరామచంద్రుని మనం ఆరాధిస్తాం. రామచంద్రుడు పురుష రూపంలో ఉన్న లలితాదేవి అని సాధకుల విశ్వాసం. శ్రీరామో లలితాంబిక అని పురాణాలు వివరిస్తున్నాయి. నేటికీ ఉత్తర భారతదేశంలో రామలీలా మహోత్సవాలు అనే పేరుతో వసంత నవరాత్రుల్లో దేవీ పూజలు నిర్వహించే సాంప్రదాయం ఆచరణలో ఉంది. శరద్నవరాత్రుల్లో దేవిని ఆరాధించడం అనుసారంగా వస్తున్నది ఆచారం. మానవునికి మళ్లీ మళ్లీ మాతృగర్భంలో నరకయాతనలు రాకుండా ఉండడానికి, తొమ్మిది నెలలు జీవుడు పడవలసిన బాధలు పునరావృతం కాకుండా ఉండడానికి, ప్రశాంత స్థితిని అనుభవించటానికి నవరాత్రులలో ఆదిశక్తిని ఆరాధించాలని వ్యాసమహర్షి లోకానికి వెల్లడించాడు. నవరాత్ర పూజా విధానాన్ని సవివరంగా సాధకులకు అనుగ్రహించాడు వ్యాసమహర్షి. ugadi మరియు వసంత నవరాత్రుల యొక్క ప్రాముఖ్యత. ప్రతిరోజు మన నవరాత్రుల్లో అమ్మవారికి షోడశోపచార పూజ చేయలేకపోయినా కూడా లాస్ట్ అంటే మూడు సప్తమి, అష్టమి, నవమి మూడు రోజులు కూడా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించుకున్నా చాలు, చాలా అమోఘమైన ఫలితాలుంటాయి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.